H S B C Hurun global Indians రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ప్రపంచంలోని అత్యంత విలువైన కంపెనీలకు నాయకత్వం వహిస్తున్న భారతీయ సంతతి నాయకుల జాబితాను విడుదల చేసింది. మైక్రోసాఫ్ట్ చైర్మన్ సీఈఓ satya nadella ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నారు. ప్రపంచ ఆర్థిక రంగంలో భారతీయ సంతతి వ్యక్తులు ఎంత కీలకంగా ఉన్నారో ఈ జాబితా తెలియజేస్తోంది. ఈ జాబితాలో రెండు వందల కంపెనీలకు చెందిన రెండు వందల ఇరవై ఆరు మంది ఉన్నారు. వీరి మొత్తం ఆస్తుల విలువ పది ట్రిలియన్ల డాలర్లు. ఇది సాఫ్ట్వేర్, ఆర్థిక సేవల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి వివిధ రంగాల్లో వారి ప్రభావాన్ని చూపిస్తుంది. కేవలం రెండు వందల మంది ఇంత సంపాదించారంటే వారు పనిచేస్తున్న రంగాలు ఎంతలా ప్రభావితం అవుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ జాబితాలో ప్రముఖ వ్యక్తుల్లో మూడు వేల నూట నలభై ఆరు బిలియన్ డాలర్ల విలువైన కంపెనీతో Microsoft chairman C E O Satya Nadella అగ్రస్థానంలో ఉన్నారు. ఆ తర్వాత Google C E O Sundar Pichai, YouTube C E O Neal Mohan వరుసగా రెండు వేల నూట ఏడు బిలియన్ల డాలర్ల అలాగే నాలుగు వందల యాభై ఐదు బిలియన్ డాలర్ల విలువైన కంపెనీలను నడిపిస్తున్నారు. మొత్తం మీద టాప్ పది నాయకుల జాబితాలో మొత్తం విలువలు డెబ్బై మూడు శాతం వీరే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. H S B C Hurun global Indians list రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం సాఫ్ట్వేర్ సర్వీస్ రంగాలు ఎనభై ఏడు స్థానాలను ఆక్రమించాయి. ఆ తర్వాత ఆర్థిక సేవలు, ఆరోగ్య సంరక్షణ ఉన్నాయి. ఈ రెండు వందల మందిలో శాన్ ఫ్రాన్సిస్కో అత్యధిక సంఖ్యలో ముప్పై ఏడు మంది జీవిస్తుండటం విశేషం. టాప్ పది మంది ప్రపంచ భారతీయులు వీరే. satya nadella microsoft, ఇక sundar pichai Alphabet, Google మాతృ సంస్థ, Neal Mohan YouTube, Thomas Kurian Google Cloud, Shantanu Narayen Adobe, Sanjeev Lamba Linde, Vasant Narasimhan Novartis, ఇక Arvind Krishna I B M, Vimal Kapoor Honeywell International, Kevin Loeb Spectre. ఈ నాయకుల కంపెనీలు టెక్నాలజీ, ఆరోగ్య సంరక్షణ, రసాయనాలు, ఫార్మాస్యూటికల్స్ వంటి రంగాలను విస్తరించాయి. ఈ జాబితాలో పురుషులే కాకుండా భారతీయ సంతతి మహిళా నాయకులు ఉన్నారు. నేహా నార్కెడా, అంజలి సుద్, యామిని రంగన్ మరియు లీనా నాయర్ వంటి మహిళా నాయకులు ఉన్నారు. వారు నడిపించే కంపెనీలు విలువ నాలుగు వందల ముప్పై ఆరు బిలియన్ల డాలర్లు ఉంటుంది. ఈ జాబితా ప్రకారం అమెరికా, యూకే, యుఏఈ, సింగపూర్ వంటి దేశాల్లో ఉన్న ప్రపంచ దిగ్గజ కంపెనీలను తమిళనాడు, పంజాబ్, కేరళ, మహారాష్ట్ర వంటి ప్రాంతాలకు చెందిన భారత సంతతి వ్యక్తులు నడిపిస్తుండటం విశేషం. ఈ జాబితాలో ఉన్న భారతీయుల్లో అరవై రెండు శాతం మంది భారతదేశంలో చదువుకున్న వారే. వారిలో దాదాపు ఇరవై ఐదు శాతం మంది ప్రతిష్టాత్మక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీల నుండి పట్టభద్రులయ్యారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.